మన మధ్యన సహోదరులు ప్రియులు డేవిడ్ పాల్ గారు రావడము, మనం ఉండడం అనేది విశేషం. వారు బహుతరచుగా ఎక్కువగా వివిధ ప్రాంతాల్లో అనేక స్థలాలలో వారు బైబిల్ తరగతులు నిర్వర్తిస్తూ సామర్థ్యంతో బోధిస్తూ మరియు వారు స్కూల్ ఆఫ్ ప్రీచింగ్ ఆలగడ్డ బావి నిర్వాహకులుగా ఉండడం అనేది విశేషం. హైదరాబాదు వాస్తవ్యులు. ఈ యొక్క సమయం అందు అనేకమైన ప్రశ్నల్లో మంచి సమాధానాలు బైబిల్లో నుండి వెల్లడిపరచడంలో మంచి సామర్థ్యం కలిగిన వారు ఉండడం అనేది చాలా ధన్యకరం. ఈ సమయం అందు సహోదరులకు ఒక ప్రశ్న ద్వారా వారు అభిప్రాయాన్ని ఈ రీతిగా గ్రంథం ద్వారా తెలియపరుస్తారని ఆలోచన కలిగి ఉన్నాం. నేటి దినాల్లో ధర్మశాస్త్రాన్ని బోధించవచ్చా, వాటి ప్రకారం నడుచుకొనవచ్చా అనుటకు చాలా రకరకాల భిన్నమైన బోధలు చేస్తున్నారు. అయితే మరి నేటికి ధర్మశాస్త్రం పాటించవచ్చా లేదా అన్న దానికి సరైన అభిప్రాయాన్ని సహోదరులు మరియు డేవిడ్ పాల్ గారు పరిశుద్ధ గ్రంథమునందు తెలియపరచగలరని మనవి.
Thank you thank you brother, thank you so much.
Brother okay.
అయితే ఈ ధర్మశాస్త్రము గూర్చినటువంటి వాదనలు, క్రీస్తు ప్రభువారు కూడా ధర్మశాస్త్రం గురించినటువంటి అనేకమైనటువంటి విషయాల్లో తర్కించడం జరిగింది. అలాగనే అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా తర్కించడం జరిగింది.
Yes brother.
ధర్మశాస్త్రము ఎప్పుడు ఇవ్వబడిందంటే, దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన తర్వాత నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఈ ధర్మశాస్త్రం ఇవ్వబడింది. సో అబ్రహాముకు వాగ్దానం చేసిన తర్వాత ఐగుప్తులో ఇజ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు తర్వాత ఈ ధర్మశాస్త్రం ఇవ్వబడింది.
Yes
దీన్ని దేవుడు ఎలా ఈ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడంటే మోషే ద్వారా అనుగ్రహించాడు. సో మనకి యోహాను సువార్తలో ధర్మశాస్త్రం మోషే ద్వారా కలిగిన, కృపయు సత్యము క్రీస్తు ద్వారా కలిగిన. అయితే ధర్మశాస్త్రము ఇవ్వబడినటువంటి ఉద్దేశము అది ఎందుకు ఇవ్వబడిందంటే, దానికి అపోస్తులైనటువంటి పౌలు గారు గలతీలకు రాసినటువంటి పత్రికలో, గలతీలకు రాసినటువంటి పత్రిక గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానం చేయబడిన ఆ సంతానం వచ్చే వరకు అది అతిక్రమను బట్టి దానికి తర్వాత ఇవ్వబడింది. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడింది. ధర్మశాస్త్రము ఎందుకు ఇవ్వబడింది అంటే, ఒకటి అతిక్రమను బట్టి ఇవ్వబడింది, రెండు ధర్మశాస్త్రము క్రీస్తు యొద్దకు నడిపించటానికి ఇవ్వబడింది. గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
ఇరవై నాలుగు.
కాబట్టి మనము విశ్వాసము విశ్వాస మూలమున నీతిమంతులను తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడు ఆయన.
ఎస్.
ధర్మశాస్త్రం అనబడింది ఒకటి అతిక్రమను బట్టి ఇవ్వబడింది, తర్వాత క్రీస్తు యొద్దకు నడిపించటానికి ఇవ్వబడింది. రోమాపత్రిక ఏడో అధ్యాయము రోమాపత్రిక ఏడో అధ్యాయము ఏడో వచనంలో, కాబట్టి ఏమందుము, ధర్మశాస్త్రము పాపమైన అట్లనరా అట్లనరా ధర్మశాస్త్రం అనే కానీ పాపమనగా ఎటుదో నాకు తెలియకపోను. ధర్మశాస్త్రము ఎందుకు ఇవ్వబడిందంటే పాపమును అనగా ఎట్టిదో తెలియచేయడానికి ఇవ్వబడింది. ఈ ధర్మశాస్త్రము దేవుడు మోషే ద్వారా ఇజ్రాయేలుకు అనుగ్రహించాడు. అయితే ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది.
అవును.
ధర్మశాస్త్రం ఎలా ఇవ్వబడిందంటే దేవదూతల ద్వారా ఇవ్వబడింది. మనము తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదహారు పదహారు పదిహేడు వచనంలో, దైవావేశం వలన కలిగిన ప్రతిలేఖనము అంటే క్రొత్త నిబంధననే చెప్పట్లేదు. ఈ అరవై ఆరు పుస్తకాలు కూడా దైవావేశంలో కలిగింది.
ఎస్. అవును.
ఒకవేళ పాత నిబంధన ధర్మశాస్త్రము మనము దైవావేశం వల్ల కలగలేదు, క్రొత్త నిబంధన ఒక్కటే దైవావేశం వల్ల కలిగినది అని మనం చెప్పలేము. పాత నిబంధనలో అపోస్తలుల గారు రెండో అధ్యాయంలో ఏమంటే, పూర్వమందు దావీదు ద్వారా పరిశుద్ధాత్ముడు పలికిన మాటలు, పూర్వమందు యెషయా ద్వారా పలికిన మాటలు.
అవును.
అంటే పూర్వమందు ప్రవక్తలందరూ కూడా వారు తమ సొంత అభిప్రాయాలను పలకలేదు, వారు పరిశుద్ధాత్ముడి వలన పలికారు. సో అందుకని అరవై ఆరు పుస్తకాలు కూడా పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణతోటి వ్రాయబడింది. అయితే ధర్మశాస్త్రము ఎవరికి ఇవ్వబడిందంటే ఇది ఇజ్రాయేలీలకి ఇవ్వబడింది. సో అన్యజనులకు ఇవ్వబడలేదు, ఇజ్రాయేలీకి ఇవ్వబడింది. ఇవ్వబడిన ఉద్దేశము మూడు ఉద్దేశాలు. ఆ ఉద్దేశము ఇవ్వబడిన తర్వాత ధర్మశాస్త్రాన్ని క్రీస్తు ప్రభువారు కొట్టివేశాడు. చాలామంది తప్పుగా అపార్థం చేసుకోవటానికి మత్తయి సువార్త ఐదో అధ్యాయం మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు వచనంలో, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చుతని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. దీన్ని చాలామంది తప్పుగా అపార్థం చేసుకోవటానికి కారణం ఏంటంటే, క్రీస్తు ప్రభువారు చెప్పాడు కదా, నేను నెరవేర్చటానికి వచ్చాను, కొట్టివేయటానికి రాలేదు అన్నాడు.
కొట్టివేయటగా.
కాబట్టి ధర్మశాస్త్రం కొట్టివేయబడలేదు అనేది కొంతమంది వాదన. సో ఎప్పుడైతే ధర్మశాస్త్రము నెరవేర్చబడిన తర్వాత దానితో పని లేదు. ధర్మశాస్త్రం నెరవేర్చబడిన తర్వాత దానితో పని లేదనేటువంటి విషయాన్ని ఆలోచించాలి. అయితే ధర్మశాస్త్రం మూలముగా ఏ మనుషుడు కూడా నీతిమంతుడు కాలేడు.
ఎస్. హ్మ్.
ధర్మశాస్త్రము ఏ మనిషిని కూడా నీతిమంతునిగా కాలేదు అని చెప్పుచు, అబ్రహాము దేవుని నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడిన.
నీతిమంతుడు కాలేదని.
అబ్రహాముకు ధర్మశాస్త్రం లేదు.
అవును.
పితరుల యుగంలో వారు జీవించిన విధానం ఏంటంటే, వాళ్ళు జీవ నియమమును బట్టి జీవించారు. సో వాళ్ళకు ఆజ్ఞలు కూడా లేవు. పితరుల కాలంలో ఆజ్ఞలు కూడా లేవు. దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞాపించిందే చేయాలి. ఎగ్జాంపుల్, మొదటి మానవుడు అయినటువంటి ఆదాముకు దేవుడు ఒకటే ఆజ్ఞ, ఏమనగా ఈ తోటలో ఉన్నటువంటి పండును నీవు తినిన యెడల నిశ్చయముగా చచ్చెదవు.
చచ్చే. అవును.
తర్వాత నోవాహు కాలంలోనికి వచ్చేసరికి దేవుడు దేవుడు నోవాహుకు జలప్రలయము వస్తుందని చెప్పి తన కొరకు ఓడను సిద్ధపరచుకోమన్నాడు. అదే ఆజ్ఞ, నీ కొరకు ఓడను సిద్ధపరచుకోమని చెప్పి దేవుడు ఆయనకి ఆ యొక్క ఓడను ఎలా సిద్ధపరచుకోవాలి, దాని కొలతలు, దాని పరిణామములు మొత్తం కూడా దేవుడు తెలియచేసినప్పుడు నోవాహు దేవుడు చెప్పినట్లు ఆ యొక్క ఓడను సిద్ధపరచుకున్నాడు.
ఆజ్ఞ. ఆ!
కానీ వీళ్ళకు చట్టము లేదు.
చట్టం లేదు. ఆ! పితరులకు.
అబ్రహాము కాలికి వచ్చేసరికి చట్టము లేదు, పితరుల కాలంలో చట్టం లేదు, ఇస్సాకు యాకోబుకు వచ్చేసరికి చట్టం లేదు. ఇజ్రాయేలీలను ఐగుప్తు నుంచి రప్పించిన తర్వాత దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. అయితే వారికి చట్టము లేదు కదా, నోవాహు కాలంలో చట్టము లేదు. మళ్ళీ మనుషులు పాపం చేయాలన్నా మళ్ళీ ఎందుకు చట్టము లేకుండా దేవుడు చంపేశాడు? చట్టాన్ని ఇచ్చి ఆ చట్టమును అతిక్రమించినప్పుడు వారిని వారిని చంపివేయాలి. అంటే చట్టము లేకుండా, నిబంధన లేకుండా జలప్రలయంతో ఎలా దేవుడు చంపివేశాడు?
యెస్. అవును.
అయితే పితరుల కాలంలో కూడా మనసు మనస్సాక్షి పాపము చేయకుము, దేవుడు పితరుల కాలంలో కూడా పాపమును సహించలేదు.
సహించలేదు.
దేవుడు మొదటి నుంచి పాపమును సహించలేదు.
సహించలేదు.
అందుకే నోవహు కాలంలో దేవుడు చూసినప్పుడు పాపముతోటి నిండిపోయి ఉన్నది. దాన్ని క్రీస్తు ప్రభు గారు క్రీస్తు ప్రభు గారు కూడా ఏమంటారంటే, మనుష్య కుమారుని యొక్క రాకల్లో నోవాహు దినములలో జనులు ఎలాగైతే తినుచు త్రాగుచు వివాహమును కిచ్చుచు చేసుకొనుచు, అంటే వారు తమ మనసుకు వచ్చినట్లు జీవించారని అర్థం.
త్రాగు.
దాన్ని క్రీస్తు ప్రభు వారు కూడా చెప్పడం జరిగింది. అయితే ధర్మశాస్త్రము ఇవ్వబడినది పది ఆజ్ఞలు కాకుండా ప్రధానమైన ఆజ్ఞలు రెండు ఆజ్ఞలు. ఆ రెండు ఆజ్ఞలు ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, తర్వాత నీ నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించాలి.
నేను ప్రేమ మిగతా
అవి కాకుండా పది ఆజ్ఞలు ఇజ్రాయేలుకు ఇవ్వబడే ప్రధానమైన ఆజ్ఞలు ఆజ్ఞలు ఆ దేవుడు ఆ వాటిని వ్రాతి పలక మీద తన వ్రేలితో ఈ యొక్క పలకల మీద రాయటం జరిగింది. అది ఎక్కడ రా జరిగే రాశాడంటే దేవుడు పర్వతం మీద, సీనాయి పర్వతం మీద ఈ యొక్క పది ఆజ్ఞలు రాసి ఇచ్చాడు. ఆ పది ఆజ్ఞలే నేటికి ప్రపంచమంతా కూడా పాటించేది. యాక్చువల్లీ న్యాయస్థానాలు, కోర్టు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి పాటిస్తున్నారంటే ఈ పది ఆజ్ఞలు.
పది ఆజ్ఞలు
వ్యభిచరించొద్దు, దొంగిలించొద్దు, నరహత్య చేయొద్దు, పొరుగు అని భార్యను ఆశించొద్దు. ఈ ఈ పది ఆజ్ఞల మీదనే ప్రపంచంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలు కానీ లా మొత్తము కూడా ఈ పది ఆజ్ఞల మీదనే ఆధారపడింది.
ఆధారపడి అవును.
అలాగనే దేవుడు ఇజ్రాయేలుకి అనేకమైన ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ పది ఆజ్ఞలే కాకుండా అనేకమైనటువంటి ఆజ్ఞలు, వాళ్ళు బలులు అర్పించే విషయంలో కానీ, పండుగలు ఆచరించేటువంటి విషయంలో కానీ, వివాహము విషయంలో కానీ, అలాగనే యాజకుడు ఉండాల్సినటువంటి విధానము కానీ, సో అనేకమైనటువంటి ఆజ్ఞలు దేవుడు అనుగ్రహించాడు.
అనేకమైన మైన ఆజ్ఞలు.
అయితే అవన్నీ కూడా శరీర సంబంధమైనవి శరీర సంబంధమైనవి. అయితే శరీర సంబంధమైనవి అని చెప్పేసి అవి ఆత్మను అపవిత్రపరుస్తుందని కాదు. ఆత్మను దేహము ఈ రెండిటికి పాపం చేసినప్పుడు దేహము పాపం చేస్తే శిక్ష ఆత్మ కూడా అనుభవిస్తుంది. అయితే ధర్మశాస్త్రము దేవుడు ఇజ్రాయేలీలకు ఇచ్చాడు. అది ఒక మోయలేని కాడి. దానిని క్రీస్తు ప్రభువారు నెరవేర్చాడు.
అందుకే ఆయన ఏమన్నాడంటే మత్తయి సువార్త ఐదు పదిలో, ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనమైన కొట్టివేయ వచ్చితని తలవంచవద్దు, నెరవేర్చుటకే కానీ ఈ యొక్క మోయలేని కాడిని ఏ మనుషుడు కూడా నెరవేర్చలేడు. దానిని క్రీస్తు ప్రభువారు సంపూర్ణముగా నెరవేర్చాడు. దానిని నెరవేర్చిన తర్వాత, ఆ నెరవేర్చబడిన తర్వాత దాని కింద ఆ చట్టం క్రింద ఉండాల్సినటువంటి అవసరత లేదు. మనం ఎవరము కూడా నెరవేర్చలేము. అయితే అది నెరవేర్చబడిన నెరవేర్చి దాన్ని కొట్టివేయబడినది అనేటువంటి విషయాన్ని అపోస్తులు తెలియచేశారు. మరి అపోస్తులు తెలియచేశారంటే అపోస్తులకు ఎవరు చెప్పారు? పరిశుద్ధాత్ముడు తెలియచేస్తేనే తెలిసింది.
తెలియజేసి అపోస్తులకు తెలుసు.
అపోస్తులు కొలొస్సయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము
ఎస్, చివరి చివరి
పదమూడు పదహైదు వచనాలు. మరియు అపరాధము వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞలు మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉన్న పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద ఉన్న చేరాతను తుడిసివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి మన అపరాధములను క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేశాను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులను చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను.
కనపరిచాను.
అది మన మీద ఎలా ఉన్నాయంటే ఆజ్ఞలు మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండెను. చేవ్రాతను తుడిసివేసి దాన్ని మన అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నింటిని క్షమించెను. ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేసింది. అలాగనే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో పదమూడు వచనాలు, అయినను మునుపు దూరస్తులైన మీరును ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమునగా విధి రూపమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేటు చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకం చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరీరముగా చేసి దేవునితో సమాధానపరచమని ఇలాగు చేసిన కనుక ఆయన మనకు సమాధానకారుడై ఉన్నాడు. క్రీస్తు ప్రభువారి యొక్క మధ్య గోడను పడగొట్టెను అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు.
అంటే ధర్మశాస్త్రాన్ని క్రీస్తు ప్రభువారు సంపూర్ణముగా నెరవేర్చి కొట్టివేశాడు.
ఎస్.
కొట్టివేయబడిన తర్వాత ఇక ఈ ధర్మశాస్త్ర చట్టము క్రింద జీవించాల్సినటువంటి అవసరత లేదు. అది ఎవరికి ఇవ్వబడిందంటే ఇజ్రాయేల్కి ఇవ్వబడింది కనుక ఇక ధర్మశాస్త్రాన్ని అనుసరించకూడదు. ధర్మశాస్త్రాన్ని చదవటం వేరు, అనుసరించటం వేరు.
వేరు.
నువ్వు ధర్మశాస్త్రాన్ని అనుసరించకూడదు. ఎందుకనగా ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి బలులు కానీ లేదంటే పండుగలు కానీ ఈ ఆచారాలన్నీ కూడా ఇజ్రాయేలీకి ఇవ్వబడినాయి. దాని తర్వాత ప్రవేశపెట్టబడినటువంటి నిబంధన క్రొత్త నిబంధన. దీని ద్వారా మనము దేవుని యొద్దకు చేరుచున్నాం.
ఎస్.
ఇది నూతనమైనది, శ్రేష్టమైనది. ఇక్కడ క్రొత్త నిబంధనలో ఒక మానవుని యొక్క పాపములు అనబడినవి జ్ఞాపకం చేసుకొనబడవు. కానీ అక్కడ ఒక మానవుని యొక్క పాపము సంపూర్ణముగా సంపూర్ణ సిద్ధి చేయలేదు.
ఎస్.
అందుకని ధర్మశాస్త్రము సంపూర్ణ సిద్ధి చేయలేదు కనుక వారు బలులు అర్పించేవాళ్ళు.
మాటి మాటి.
అయితే ఇక్కడ క్రీస్తు ప్రభువారు మన కొరకు బలి అయ్యాడు కాబట్టి, మన కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. కాబట్టి ఇక మనము ఆ ధర్మశాస్త్ర చట్టం కింద ఉండాల్సిన అవసరం లేదు. అంటే మనము అంటే మనకు లేదు, ఇజ్రాయేలీ.
ఇజ్రాయెల్.
మనం ఎవరము అంటే ఈ భూమి మీద ఇజ్రాయేల్ వారు కాకుండా మిగతా వాళ్ళంతా అన్యులు కిందికి వస్తారు.
ఓ అండ్ అన్ని
సో అయితే ఈ యొక్క ధర్మశాస్త్రము నీడ, దీన్ని నీడని కొలొస్సయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో రాయబడింది.
ఛాయ ఛాయ
కొలొస్సయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనంలో, ఇది ధర్మశాస్త్రము నీడై ఉన్నది, నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది.
క్రీస్తులో ఛాయ.
ఛాయ అనగా నీడ అనేటువంటి విషయాన్ని తెలియచేశాడు. ఇదే మాటను హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో కూడా ఆయన
ఓ
తెలియచేశాడు. అంటే ధర్మశాస్త్రము ఇది నీడే కానీ ఆ నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియచేశాడు. అయితే ఈ యొక్క నీడ నీడలో ఉన్నటువంటి ఈ ధర్మశాస్త్రము నిజస్వరూపం ఏంటంటే క్రీస్తులో ఉన్నది.
క్రీస్తులో నిజ నిజ స్వరూపమున్నది. ధర్మశాస్త్రం శరీర సంబంధమైంది, క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది. పాత నిబంధనలో యాజకులు ఉన్నారు, క్రొత్త నిబంధనలో క్రీస్తే ప్రధాన యాజకుడు అయి ఉన్నాడు. పాత నిబంధనలో భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన ఉంది, క్రొత్త నిబంధనలో ఆత్మ సంబంధమైన రాజ్య పరిపాలన ఉంది. అది ఇజ్రాయేలుకి ఇవ్వబడింది, క్రొత్త నిబంధన సంఘమును అనగా క్రైస్తవులకు ఇవ్వబడింది. అందుకే క్రొత్త నిబంధనలో పరిశుద్ధులుగా పిలువబడి ఉన్నారు ఆ సంఘము, రాజ్యము. అక్కడ ఆ పాపమునకు బలి ఉన్నది. పాపం చేసినప్పుడు బలి అర్పించాలి.
బలి ఉంది, బలి బదులుగా
అయితే క్రొత్త నిబంధన ప్రకారము ఒకడికి పాప క్షమాపణ కలిగిన తర్వాత ఇక బుద్ధిపూర్వకంగా పాపం చేసిన ఇక బలి ఉండదు.
ఉండదు. ఎస్,
బుద్ధిపూర్వకంగా పాపం చేసిన ఇక బలి ఉండదు, కానీ తీక్షణమైన అగ్ని ఇక ఉండదు.
అగ్ని అగ్ని అవును
హెబ్రీ పత్రిక పది ఇరవై ఆరు ఇరవై ఎనిమిది. కానీ అక్కడ పాపం చేసినప్పుడు బలి ఉన్నది, ఇక్కడ బలి లేదు. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు మన కొరకు బలి అయిపోయాడు కాబట్టి. అది అది రాతి పలకల మీద రాయబడింది. క్రొత్త నిబంధన వచ్చి హృదయముల మీద వ్రాయబడి ఉన్నది. అది శరీర సంబంధమైంది, క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైంది. మనం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు చదువుకుంటే, అది మరణకారమగు పరిచర్య, రాళ్ల మీద చెక్కబడిన అక్షర సంబంధమైనది. అది క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది. అపోస్తులు ఏమంటున్నారంటే మేము క్రొత్త నిబంధనకు పరిచారకులమయ్యాము. అంటే అపోస్తులు మేము పాత నిబంధనకు పరిచారకులమని వాళ్ళు చెప్పలేదు. క్రొత్త నిబంధన ద్వారా ఒక వ్యక్తికి సంపూర్ణమైనటువంటి పాప విమోచన కలుగుతుంది, పాపం నుండి విడుదల పొందుతాడు, పరిశుద్ధుడైతాడు, దేవుని కుమారుడైతాడు. అలాగనే ఆ రాజ్యము దేవుని యొక్క రాజ్యం అనబడిన సంఘంలో జీవిస్తాడు. దీని ద్వారా మనము దేవుని యొద్దకు చేరుచున్నాము. అయితే పాత నిబంధన నేటికి అది కొట్టివేయబడింది. కొట్టివేయబడిందంటే దాని అర్థం చించివేయమని కాదు, నెరవేర్పు జరిగింది అంటానికే కొట్టివేయబడింది.
కాదు, నెరవేర్చబడు కాదు.
అయితే దాన్ని చదవాలి. ధర్మశాస్త్రము ఎలా చదవాలి అంటే తీమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం పదహైదో వచనంలో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నువ్వు దేవుని ఎదుట కనపరుచుకుంటకు జాగ్రత్తగా జాగ్రత్త పడము.
ఇవి
పితరులు కానీ ధర్మశాస్త్రులు కానీ క్రీస్తు కానీ మూడు యుగాలను సరిగ్గా విభజించాలి అంటే పితరుల యొక్క చరిత్ర తెలిసి ఉండాలి, పితరుల కాలంలో జరిగినటువంటి ఆరాధన, వాళ్ళు జరిగినటువంటి ఆచారములు అవి తెలిసి ఉండాలి, ధర్మశాస్త్ర విషయాలు తెలిసి ఉండాలి, క్రొత్త నిబంధన విషయాలు తెలిసి ఉండాలి.
ఎస్,
ఈ మూడు విషయాలు తెలవటమే సత్యవాక్యాన్ని సరిగ్గా విభజించుట.
సరిగా
ఇప్పుడు ధర్మశాస్త్రం బోధించద్దని కాదు, ధర్మశాస్త్రము బోధించాలి, అయితే అది ఇవ్వబడిన ఉద్దేశాన్ని తెలియచేయాలి. అలాగనే అపోస్తులు క్రైస్తవులైన తర్వాత హెబ్రీ పత్రిక, రోమా పత్రిక, గలతీలకు పత్రిక, ఎఫెసీలకు రాసినటువంటి పత్రికలో ధర్మశాస్త్రం గురించినటువంటి స్పష్టత వాళ్ళు ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, ధర్మశాస్త్రం ఇజ్రాయెల్కి ఇవ్వబడింది, అది ఇవ్వబడినటువంటి ఉద్దేశం నెరవేర్పు జరిగింది, క్రీస్తు దాన్ని సంపూర్ణంగా కొట్టివేశాడు. కొట్టివేసి ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి మనల్ని విడుదల చేశాడు.
చేసి
ఎవడైనా ఒకవేళ ధర్మశాస్త్ర ప్రకారం నీతిమంతుడని ఎంచబడినట్లయితే వాడు క్రీస్తులో నుంచి, కృపలో నుంచి బొత్తిగా తొలగిపోయాడు. ధర్మశాస్త్రం వలన నీతి కలగలేదు, నీతి క్రీస్తు మూలముగా కలిగినది అనేటువంటి విషయాన్ని అపోస్తులు స్పష్టంగా తెలియజేశారు.
తెలియదు
చివరికి హెబ్రీ పత్రికలో ఏమంటాడంటే, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో ఏడు వచనం నుంచి, అప్పుడు నేను గ్రంథపు చుట్టలలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పరిహార్థ బలులు నువ్వు కోరలేదనియు, అవి నీకిష్టమైనవి కావని పైన చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండో దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. రెండవ దానిని అనగా క్రొత్త నిబంధనను స్థిరపరచుటకు కొట్టివేసి ఉన్నాడు. అలాగనే మొదటి నిబంధన లోపం లేనిదైతే రెండో నిబంధన రావాల్సినటువంటి అవసరత లేదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశాడు. అనగా ధర్మశాస్త్రము అనబడినది మోయలేని కాడి.
కాడి కాడి
సో ధర్మశాస్త్రాన్ని ఎవరు నెరవేర్చలేదు కాబట్టి క్రీస్తు ప్రభువారు సంపూర్ణంగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కొట్టివేసి ఉన్నాడని గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది.
మంచిది. Thank you brother. మంచి పాఠము. మరియు అందరిలో ఇంకా ధర్మశాస్త్రము కొట్టివేయబడలేదు, అది ఇంకా అమలులో ఉందని చెప్పే అందరూ పాత నిబంధనలో ఉన్న వాటిని పాటిస్తున్నారు వాటిని. కానీ మీరు దేవుని యొక్క సత్యవాక్యంలో నుండి, అనగా బైబిల్ యొక్క గ్రంథంలో నుండి మరి ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది, ఎలాగ ఇవ్వబడింది, ఇవ్వబడినప్పుడు వారి యొక్క విధి విధానం ఏమై ఉన్నది అనేది సంపూర్ణంగా తెలియపరిచినారు. అది కేవలము శరీర సంబంధమైన ఇజ్రాయేళ్ళకు మాత్రమే, అది మోషే ద్వారా ఇవ్వబడింది. అది మోయలేని కాడని దాని గురించి చెప్పడం అనేది తెలియపరచబడింది. అయితే కాలం సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరియు తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చుటకు ధర్మశాస్త్రమును ఆయన పాటించి వాటిని నెరవేర్చి వాటిని ఎత్తివేసినాడు. అనగా నిర్వర్తించడం ద్వారా కొట్టివేయబడింది. అందుకు రెఫరెన్స్ మనకు చక్కగా చూపించిన కొలసి పత్రికలో మనకు రుణముగాను విరోధముగాను ఉండిన వాటిని మేకులతో కొట్టి ఆ చేరాతల చేత తుడిచివేసి మనకు అడ్డం లేకుండా ఎత్తివేసాను. ఇంకా నేటికి చాలామంది వారి యొక్క మనసుల్లో ఉంది, అది ఉన్నప్పుడు వారు ఇంకా పాపంలోనే ఉన్నారనేది తెలియపరచబడుతుంది. కాబట్టి ధర్మశాస్త్రాన్ని అది బోధించకూడదనేది లేదు, కానీ బోధించాలా, వాటిని బట్టి అనుసరించకూడదని క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్టుగా, అపోస్తులు చెప్పినట్టుగా మనకు తెలియపరిచినారు. Thank you brother, మంచిది, very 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 thank you. ఎందుకంటే ధర్మశాస్త్ర విషయంలో చాలా రకరకాలైన ఆరోపణలు ఉన్నాయి. వాటిని ఎంతో మీరు క్షుణ్ణంగా దేవుడిచ్చిన జ్ఞానం చేత సంపూర్ణంగా తెలియపరిచినందుకు కృతజ్ఞతలు.